ఉగాది యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఉగాది అంటారు, యుగాది అంటారు. యు యుగానికి ఆది యుగాది, దాన్ని ఉగాది అంటున్నాం. తెలుగు సంవత్సరాది ఉగాది. మనకి సంవత్సర ఆది అంటే మొదలు, నూతనం. సంవత్సరానికి మొదలు నూతన సంవత్సరము దేంతో ప్రారంభం అంటే ఉగాదితో మనకి ప్రారంభం. ఈ జీవన రాగాన్ని ఆలపించే కోయిల గానాలు, మమతల పరిమళాలు పంచే ప్రసవాలతో ఆహ్లాద వాతావరణం, కష్టాల వడగాల్పులకు చెలించక చైత్రంలో తరువుల్లా స్థిరంగా నిలవడమే లక్ష్యం. ఒక్కోసారి ఆశల ఆకులు రాలినా మళ్ళీ చిగురు తొడుగుతుందనే ధీమా నవజీవితానికి అదే నాంది. మరెన్నో ఉగాదులకు పునాది ఈ ఉగాది. అందుకని ఉగాది అనేది మార్పులతో కూడినది. మనకి ప్రత్యక్షంగా ప్రకృతిలో అనేక మార్పులు కనిపిస్తాయి. చైత్రమాసంలో ప్రకృతి సప్తవర్ణ శోభితం అవుతుంది. మోడువారిన తరువులు చిగురాకుల చీరలు చుట్టి హొయలిపోతాయి. అందాక మోగబోయిన కోకిల గొంతు సంతరి సవరించుకుని కిలకిల రావాలు పలికిస్తుంది. పల్లవాలు సోయగాలు పోతే మరి మల్లెలు మధుర పరిమళాలు వెదజల్లుతాయి. ఎటు చూసినా ఆనందాలు, మరి ఆహ్లాదాలతో హృదయంగా ఉంటుంది చైత్రమాసం. మధుమాసంగాను కూడా పిలుస్తారు ఈ చైత్రమాసాన్ని, మధుమాసం అని కూడా అంటారు. మధు అంటే ఏంటి? తేనె. జీవితం తేనెలాగా అమృతతుల్యం కావాలి అనేది ఆంతర్యం. పురాణాలను అనుసరించి బ్రహ్మదేవుడు ఈ సమస్త చరాచర విశ్వాన్ని చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు ప్రారంభించాడు. అందుకే చైత్ర ఆరంభ దినాన్ని వేడుక చేసుకోవటం ఆనవాయితీ ఆనవాయితీ అయితే అదే యుగానికి మరి ఎప్పుడైతే ఆయన బ్రహ్మదేవుడు గారు విశ్వాన్ని ప్రారంభించాడో అదే యుగానికి ప్రారంభం కదా, అందుకని దీన్నే యుగాది అని కూడా అంటారు. అబ్బాదౌ నింబకుసుమం శర్కరామ ఘృతైర్యుతం భక్షితం పూర్వయ పూర్వయామేతు తద్వర్షే సౌఖ్యదాయకం శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దశభక్షణం.
ఉగాది రోజున మన శక్తికి తగ్గట్టుగా పూర్ణ కుంభదానం చేయటం శ్రేష్టం. వెండి, రాగి లేదా మట్టి పాత్రను నీళ్లతో నింపుతారు. అందులో గంధం, పూలు, అక్షతలు, మామిడి, వేప, మోదుగ, నేరేడు, అశోక తదితర పత్రాల చిగుళ్ళు వేసి పూజిస్తారు. ఆ కుండను గురువులకు కానీ, పెద్దలకు కానీ, ఇంటి పురోహితుడికి కానీ ఇచ్చి వారి ఆశీస్సులను పొందుతారు. చైత్రే మాసి జగద్బ్రహ్మ ససర్జ ప్రథమేహాని శుక్లపక్షే సమగ్రం తు తదా సూర్యోదయే సతి అన్నారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుడి నుంచి వేదాలను రక్షించి బ్రహ్మదేవుడికి అందజేశాడు. ఆ శుభదినమే ఉగాది అనే కథనం కూడా ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఉగాదిని మత్స్య జయంతిగా కూడా వేడుక చేసుకునే ఆచారం ఉంది. మరి ఉగాది రోజున ఏం చెయ్యాలి అనే విశేషం అంటున్నారు. ఏం చెయ్యాలి అనే ప్రశ్నకి ఇక్కడ సమాధానం తెలుసుకుందాం. ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనమైన ప్రసాదం సేవించటంతో పాటు ఆచరించాల్సిన శాస్త్రోక్త విధులు ఉన్నాయి. నూతన సంవత్సర కీర్తనాద్యారంభం, ప్రతి గృహ ధ్వజారోహణం, నింబ పత్రాసనం, వత్సరాది శ్రవణం, నవరాత్రారంభ అన్నారు. నూతన సంవత్సర ఆరంభాన్ని సూచిస్తూ ఉగాది వస్తుంది. ఉగాది ఆసన్నమయ్యే వేళ భగవత్ కీర్తనలు పాడుకుంటూ కాలక్షేపం చెయ్యాలి. ద్వారాలను తోరణాలతో అలంకరించాలి. తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, ఒగరు కలగలిసిన పచ్చడిని ఆస్వాదించాలి. ఇందులో ఉపయోగించే పదార్థాలన్నీ కూడా ఆరోగ్యదాయకమే. ముఖ్యంగా వేపపూత శరీరంలో చేరిన క్రిములను నశింపచేస్తుందని ఆయుర్వేదం చెప్తోంది. జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలనేందుకు ప్రతీకగా షడ్రుచులతో మిశ్రితమైన ఉగాది పచ్చడి సేవిస్తారు. ఎలాంటి అనుభవం ఎదురైనా స్థిర చిత్తంతో ఎదుర్కోవాలనే హితబోధ ఇందులో ఉంది. దాన్ని ఆరగించే ముందు శతాయుర్వజ్రదేహాయ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనే శ్లోకాన్ని పఠించాలి. ఉగాది పచ్చడి సేవనంతో వజ్ర సమానమైన దేహం, దీర్ఘాయుష్షు లభిస్తాయని చెప్పారు మహర్షులు. ఆ శ్లోకం యొక్క అర్థం ఇది. తిథి ప్రోక్తం మనుబ్రహ్మ వారస్యమయ సంభవం నక్షత్రం త్వష్ట రూపంచ శిల్పయోగం తథైవ చ దైవజ్ఞం కరణంబైన ఇత్యేత అంగలక్షణం. దీన్ని బట్టి తిథిని మన బ్రహ్మ, వారాన్ని మయ బ్రహ్మ, నక్షత్రాన్ని త్వష్ట బ్రహ్మ, యోగాన్ని శిల్పి బ్రహ్మ, కరణాన్ని విశ్వబ్రహ్మ, ఇలా పంచాంగాన్ని పంచబ్రహ్మలు సృష్టించారని అర్థమవుతోంది. ఇంకొకసారి తిథిని మన బ్రహ్మ, వారాన్ని మయ బ్రహ్మ, నక్షత్రాన్ని త్వష్ట త్వష్ణ బ్రహ్మ, యోగాన్ని శిల్పి బ్రహ్మ, కరణాన్ని విశ్వజ్ఞ బ్రహ్మ, ఇలా పంచాంగంలో పంచ అంగాలు అంటారు. ఆ పంచాంగాలని పంచబ్రహ్మలు సృష్టించారని అర్థమవుతోంది. ఈ పంచబ్రహ్మలనే సనాతన బ్రహ్మలని పిలుస్తారు. పంచాంగ శ్రవణం ఎందుకు చెయ్యాలి అంటే తిథౌశ్చ శ్రియమాప్నోతి వారాయుష్య వర్జన వర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్రోగ నివారణం కణాత్కర్య కణాత్కార్య సిద్ధిస్తు పంచాంగ ఫలముత్తమం కాల విత్కర్మ కృత్ ధీమాన్ దేవతానుగ్రహం లభేత్ అన్నారు. మనం ఏం చేసినా సత్ఫలితాలను ఆశిస్తాం. అందుకే పంచాంగ శ్రవణానికి ప్రయోజనాలను కల్పించారు మహర్షులు. తిథుల శ్రవణ ఫలితంగా సంపదలు, వార శ్రవణంతో దీర్ఘాయుష్షు, నక్షత్రం గురించి తెలుసుకోవడం వల్ల పాపహరణం, యోగ శ్రవణం మూలంగా రోగ నివారణం, కరణ శ్రవణ ఫలంగా కార్యసిద్ధి ప్రాప్తిస్తాయి అన్నారు. కనుకనే ఉగాది రోజు పంచాంగ శ్రవణంతో తరిస్తారు. ఆధ్యాత్మిక కోణం, బంధుమిత్రులతో జీవితాన్ని నిత్య నూతనంగా మలచుకోవటమే పర్వదినాల అంతరార్థం. ఉగాది కూడా అందరితో కలిసి వేడుకగా జరుపుకోవాలి. ఆబ్దాదౌ బంధు సంయుక్తే మంగళ స్నానమాచరేత్ వస్త్రం ఆభరణైర్దేహమలంకృత్య తత శుచి అన్నారు. ఉగాది కాల సంబంధమైన పర్వం కనుక ఆదిత్యుణ్ణి విశ్వసృజనకు ఆరంభం అయినటువంటి దినం కాబట్టి సృష్టికర్త అయిన బ్రహ్మను ఆరాధించాలి. అంటే ఆదిత్యుణ్ణి, బ్రహ్మని. అలాగే ఇష్టదేవతలను పూజించి పెద్దల ఆశీస్సులు అందుకోవాలి. శ్రీరామ నవమి తొమ్మిది రోజు వస్తుంది. ఈ తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించడం ఆచారం. దానికి ఆరంభ దినం ఉగాది.
వసంత నవరాత్రులని చేస్తారు. తర్వాత శ్రీరామనవమి నవరాత్రులు చేస్తారు. ఆ విధంగా మరి నవరాత్రులు తొమ్మిది రాత్రుల రాత్రులు కూడా చేస్తారు. ఇప్పుడు నూతన సంవత్సరం ఏం చెయ్యాలి, ఎందుకు ఉగాది అంటే ఏమిటి, మరి దానికి ఎందుకు మనకి ఉగాది రోజున పండగ చేసుకోవాలి, దాని శ్రేష్టం ఏమిటి, దాని శ్లోకాలు ఏమిటి, పచ్చడి ఉగాది పచ్చడి ఎందుకు తీసుకోవాలి, అది తీసుకునేటప్పుడు ఏం శ్లోకం చదువుకోవాలి, మరి ఎందుకు చదువుకోవాలి, దాని అర్థం ఏమిటి, ఇవన్నీ కూడా మనకి ఈరోజు చక్కగా దీంట్లో కూర్చి మనకు ఉగాది గురించి చక్కగా అందించారు. అందుకని ఉగాది రోజు చక్కగా ఏం చేయాలి అంటే అన్నీ దీంట్లో మరి తోరణం కట్టాలి, పూజ చేసుకోవాలి, ఉగాది పచ్చడి నైవేద్యం పెట్టాలి, అది తీసుకోవాలి, అది ఎందుకు ఎలా తీసుకోవాలి, శ్లోకం చదువుకోవాలి, ఏ శ్లోకం చదువుకోవాలి, ఎందుకు చదవాలి అంటే దాని అర్థం కూడా మనకి తెలియజేశారు. కనుక చక్కగా అన్నిటినీ కూడా మనం ఆచరించి ఆనంద అంబుధిలో మునిగి తేలాలి సంవత్సరం అంతా. నూతన సంవత్సరం మనకు చక్కని సుఖ సంతోషాలను సంతోషాలను కలిగించాలని కోరుకుంటూ శుభం పలుకుదాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.